అసెంబ్లీలో ఫిర్యాదు చేసిన, పలుమార్లు హెచ్చరించిన aurobindo pharma కంపెనీ ముదిరెడ్డిపల్లి చెరువులోకి కలుషిత జలాలను వదలడం ఆపడం లేదని, ఈ వ్యవహారంలో తక్షణం చర్యలు తీసుకోవడానికి కలుషిత నియంత్రణ మండలికి ఒక్కరోజు టైము ఇస్తున్నానని jadcherla MLA Janampalli Anirudh Reddy ultimatum జారీ చేశారు. ఈ ఒక్క రోజులో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చర్యలు తీసుకోకపోతే ఆదివారం 11 గంటలకు aurobindo pharma వద్దకు వెళ్లి ఆ కంపెనీని తగలబెడతానని హెచ్చరించారు. పోలేపల్లి ఫార్మా సెజ్లోని aurobindo pharma కంపెనీ ముదిరెడ్డిపల్లి చెరువులోకి కలుషిత జలాలను వదులుతున్న కారణంగా పంటలు పండడం లేదని, చెరువులో ఉన్న చేపలు చనిపోతున్నాయని తాను గతంలోనే అసెంబ్లీలో ఫిర్యాదు చేసిన పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు పట్టించుకోలేదని చెప్పారు. ఈ విషయంలో అధికారులకు aurobindo pharmaకు మధ్య ఏ లాలుచి ఏముందో తనకు తెలియదన్నారు. మరోసారి కలుషిత జలాలను చెరువులోకి వదిలితే సహించేది లేదని, మరోసారి అలా చేస్తే aurobindo pharma కంపెనీని తగులబెడతానని గతంలోనే తాను హెచ్చరించానని గుర్తు చేశారు. అయినప్పటికీ తన హెచ్చరికలను పెడచెవిన పెట్టి aurobindo pharma కంపెనీ మళ్లీ కలుషిత జలాలను చెరువులోకి వదులుతుందని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.
aurobindo pharma Polepally ఎస్ఎస్జెడ్లో ఉన్నది. అక్కడ వాళ్ళు పొల్యూటెడ్ నీళ్ళు వదులుతున్నారు. ఆ నీళ్లు వదలొద్దు, వదిలితే ఫ్యాక్టరీని కాలబెడతా అని చెప్పి కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత అసెంబ్లీలో కూడా మాట్లాడినాను, పొల్యూషన్ బోర్డు యాక్షన్ తీసుకోవాలని. కానీ ఇప్పటివరకు ఏం యాక్షన్ తీసుకోలేదు. ఏమో పొల్యూషన్ బోర్డు వాళ్ళు ఇద్దరు ఒకటైనారో, రైతుల గురించి పట్టించుకోరో అర్థమవుతలేదు. ఒక ఎమ్మెల్యేగా నా నియోజకవర్గంలో రైతులకు అన్యాయం జరిగితే ఊరుకునేదే లేదని చెప్పి కూడా నేను ఎన్నోసార్లు చెప్పినాను. ఇంకా ఓపిక లేదు నాకు. ఇంకా పొల్యూషన్ బోర్డు వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చుకుంటా, స్టేట్మెంట్ ఇచ్చుకుంటా, ఇంకా నాకు ఓపిక లేదు. ఒక్కరోజు టైం ఇస్తున్నా పొల్యూషన్ బోర్డు వాళ్ళకి. ఇప్పుడు వీడియోలు కూడా మీకు పంపిస్తాను, నీళ్ళు ఎట్లా వదులుతున్నారు. యాక్షన్ తీసుకోకుంటే సండే నాడు 11ంటికి నేనే aurobindo ఫ్యాక్టరీ ముందుకు పోయి ఇంకా ఫ్యాక్టరీని కాలబెడతాను. మీరు యాక్షన్ అన్నా తీసుకుంటారా, నేను ఫ్యాక్టరీని అన్నా కాలబెట్టాలా అనేది మీరు నిర్ణయించాలి. పొల్యూషన్ బోర్డు aurobindo యజమాన్యం కూడా చెప్తున్నాను, ఇంకా చాలు. వేల కోట్లు సంపాదిస్తున్నారు, లక్షల కోట్లు సంపాదిస్తున్నారు. రైతుల పొలాలు వాళ్ళ మీ వల్ల అసలు పంట నష్టం జరుగుతుంది. అక్కడ ముద్రెడ్డిపల్లి చెరువులో చేపలు కూడా చచ్చిపోతున్నాయి. ఎన్నిసార్లు చెప్పినా కానీ మీరు పట్టించుకుంటలేరు. మీ డెడ్ లైన్ సండే 11 o'clock. నేను వస్తున్నాను మీ ఫ్యాక్టరీ ముందుకి. మీరు ఈ ఒక్కరోజు లోపల సరిదిద్దుకుంటే మంచిది, లేకుంటే కాలబెట్టేది మాత్రం గ్యారంటీ.